సభకు నమస్కారం. తెలంగాణ ప్రభుత్వం భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపే విధంగా ఏప్రిల్ పద్నాలుగు రోజు అంబేద్కర్ జయంతి రోజున ఆ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు చేతి మీదుగా భూభారతి పోర్టల్ని ప్రతిష్టాత్మకంగా ప్రారంభించారు. భూభారతి పోర్టల్ పై ప్రజలకి అవగాహన కల్పించేందుకు మరియు ప్రజల నుండి వచ్చే సందేహాలు నివృత్తి చేసేందుకు రాష్ట్రంలోని అన్ని మండలాల్లో అవగాహన సదస్సులు నిర్వహించ నిర్వహించడానికి ప్రభుత్వం ఆదేశించింది. ఇందులో భాగంగా రాజన్న సిరిసిల్ల జిల్లాలోని పదమూడు మండలాల్లో ఏప్రిల్ సెవెంటీన్ నుంచి ఏప్రిల్ థర్టీయత్ వరకు భూభారతి ఆర్ఓఆర్ చట్టం రెండు వేల ఇరవై ఐదు పై అవగాహన సదస్సులు విజయవంతంగా నిర్వహించి ప్రజలకి కొత్త చట్టం మరియు భూభారతి పోర్టల్ గురించి క్లిష్టంగా వివరించి సందేహాలు నివృత్తి చేయడం జరిగింది. భూభారతి చట్టం పై ప్రజలకి విస్తృతంగా విస్తృతంగా స్థాయిలో అవగాహన కల్పించేందు కల్పించి కల్పించ కల్పించడంతో పాటు దరఖాస్తులు స్వీకరించి వాటిని పరిష్కరించే ఉద్దేశంతో మే ఐదు నుంచి మే ఇరవై వరకు జిల్లాలలో ఒక మండల్ చొప్పున పైలట్ ప్రాజెక్ట్ కింద ఎంపిక చేసి రెవెన్యూ సదస్సులు నిర్వహించాల నిర్వహించడానికి గవర్నమెంట్ ఆదేశం ఇచ్చింది. ఇందులో భాగంగా మన రాజన్న సిరిసిల్ల జిల్లాలో రుద్రంగి మండలంకు ఎంపిక చేసి రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరుగుతుంది. దీని కోసం తహసీల్దార్ స్థాయి అధికారులు ఆధ్వర్యంలో మూడు బృందాలు ఏర్పాటు చేసి ప్రతి బృందాలతో ఒక సర్వేయర్, ఆపరేటర్, స్కానర్ తో పాటు హెల్ప్ డెస్క్ లాను ఏర్పాటు చేసి సదస్సులను విజయవంతంగా నిర్వహించడానికి ప్రయాసం జరుగుతుంది. ఇప్పటి వరకు వివిధ రకాలుగా భూ భూ సంబంధిత సమస్యలు, పార్ట్ బి కేసెస్, సాదా బైనామా కేసెస్, సరిహద్దు తగాదాలు, పోడు భూమి సమస్యలు, భూసేకరణ సమస్యలు, పిఓబి పిఓబి మరియు మరియు పిఓటి కేసెస్ మొత్తంగా ఒక వెయ్యి ఇరవై ఏడు దరఖాస్తులు స్వీకరించి రెండు వేల యాభై దరఖాస్తులు ఆన్లైన్ కూడా చేయడం జరిగింది. గతంలోని ధరణి దరఖాస్తులు పరిష్కారం విషయంలో రాజన్న సిరిసిల్ల జిల్లా రాష్ట్రంలోని మొదటి రెండు స్థానంలో కొనసాగింది. ఇదే విధంగా ఈరోజు మన రుద్రాంగి ఊర్లో టూ ఫోర్టీ త్రీ కొత్త ఇందిరమ్మ హౌసెస్ కూడా మినిస్టర్ గారు చేతి మీదుగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో ఈ సభకి వచ్చేసిన గౌరవ మంత్రివర్యులు, శాసనసభ్యులు, మండలి సభ్యులు, ప్రజా ప్రతినిధులు, మరి సిసిఎల్ఎస్ సార్, రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజాని అందరికీ, ప్రత్యేక రుద్రాంగి ప్రజలకి, మీడియా ప్రతినిధులకి మరియు జిల్లా అధికార యంత్రాంగానికి ధన్యవాదాలు తెలుపు తెలుపుతూ నేను ముగిస్తున్నాను.
మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. శ్రీ నవీన్ మిట్టల్ గారు.
ఆల్ రైట్ సార్, మైక్ ఇక్కడే అండి, అక్కడ వద్దు.
గౌరవనీయులైన పంచాయతీరాజ్ మరియు రూరల్ డెవలప్మెంట్ మినిస్టర్ గారికి, గౌరవనీయులైన ట్రాన్స్పోర్ట్ మరియు బీసీ వెల్ఫేర్ మినిస్టర్ గారికి, ఆనరబుల్ ఎమ్మెల్యేస్, ప్రజాప్రతినిధులు, కలెక్టర్ గారు, ఎస్పీ గారు మరియు అఫీషియల్స్ అందరికీ, ఇక్కడ విచ్చేసిన మీ అందరికీ నా నమస్కారాలు. ఈరోజు చాలా సంతోషం, రుద్రంగి గ్రామంలో రెవెన్యూ సదస్సులు కార్యక్రమం ఏర్పాటు చేశారు. మీ అందరికీ తెలుసు, మన ధరణి చట్టం వల్ల వచ్చిన ఇబ్బందులు చూసి ధరణి చట్టం రిపీల్ చేసి భుభారతి చట్టం తీసుకురావటం జరిగింది. పోయిన నెల పద్నాలుగో తారీఖుకి మన రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరియు రెవెన్యూ మినిస్టర్ గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి బర్త్ యానివర్సరీ రోజు ఈ చట్టం లాంచ్ చేయటం జరిగింది. ఈ చట్టంలో చాలా మనం ఇంప్రూవ్మెంట్ చేయడం జరిగినాయి. అంటే ధరణిలో ఉన్న సమస్యలన్నీ తొలగించడానికి ఈ చట్టంలో ప్రొవిజన్స్ పెట్టడం జరిగింది. దాదాపు పద్దెనిమిది పంతొమ్మిది రాష్ట్రాలు చట్టాలు మనం అధ్యయనం చేసి ఈ చట్టం తయారు చేయటం జరిగింది. మరియు మన రాష్ట్రంలో రైతులకి ఏదైనా ఇబ్బంది ఉంటే గతంలో అన్ని సమస్యలు కలెక్టర్ లెవెల్ కానీ సిసిఎల్ లెవెల్లో వచ్చేది. రైతులు కూడా కలెక్టర్ ఆఫీస్ కానీ హైదరాబాద్లో సిసిఎల్ ఆఫీస్ తిరగాల్సిందిగా అవసరం ఉండేది. కానీ ఇప్పుడు మనం చాలా వరకు పవర్స్ డెలిగేట్ చేశాము. తహసీల్దార్ లెవెల్లో కొన్ని సమస్యలు అక్కడే పరిష్కారం చేయడానికి ప్రొవిజన్ పెట్టాము. అదేవిధంగా ఆర్టీఓ లెవెల్ కొన్ని, అడిషనల్ కలెక్టర్, కలెక్టర్ లెవెల్ సమస్యలు వాళ్ళకి అధికారాలు వికేంద్రీకరణం చేశాము. అదేవిధంగా అపీల్ ప్రొవిజన్ కూడా పెట్టడం జరిగింది. ఎంఆర్ఓ లెవెల్లో ఏదైనా ఆర్డర్ మీద మనకి అభ్యంతరం ఉంటే ఆర్టీఓ లెవెల్ వెళ్ళొచ్చు, ఆర్టీఓ ఆర్డర్స్ మీద అభ్యంతరం ఉంటే మనం అడిషనల్ కలెక్టర్, కలెక్టర్ లెవెల్ కూడా వెళ్ళొచ్చు, కలెక్టర్ లెవెల్ ప్రాబ్లం ఉంటే కూడా సీసీఎల్ఏకి రావచ్చు. ఈ అంతా వ్యవస్థ పెట్టిన తర్వాత రైతులు గవర్నమెంట్ ఆఫీస్ వచ్చే బదులు ప్రభుత్వమే ఇప్పుడు మీ గ్రామంలో మీ దగ్గర వస్తుంది. దీని దీనికోసం మనము ఈ రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేశాము. పోయిన నెల మన రాష్ట్రంలో ఒక నాలుగు జిల్లాలు నాలుగు మండలాలు మోడల్ తీసుకొని అక్కడ పైలట్ తీసుకొని ప్రతి గ్రామంలో రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేసి అక్కడ వచ్చిన అప్లికేషన్స్ మనం పరిష్కారం చేస్తున్నాము. అది విజయవంతంగా అయిన తర్వాత ఈ నెల మనము పది మిగతా ఇరవై ఎనిమిది జిల్లాలో ఒక్కొక్క మండల్ తీసుకొని మనం ఇప్పుడు ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేశాము. ఇరవై తారీఖుకి ఈ కార్యక్రమాలు అయిపోతాయి. ప్యారలల్గా కలెక్టర్స్ మళ్ళీ
కాబట్టి ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా తప్పకుండా ఇస్తానని తెలియజేస్తా ఉన్నాను.
కాబట్టి పంచాయతీరాజ్ శాఖ మాజీలు ఉన్నటువంటి సీత గారి దృష్టి తీసుకుపోగానే నిధులు మంజూరు చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, వారికి ప్రాంతం సుపరిచితం అన్నది మీకు గతంలో వారు వామపక్ష భావాజంతో పనిచేసినప్పుడు మా ప్రాంతంలో అనేక సందర్భాల్లో తిరిగిపోయిన వారే. వారు ఈరోజు మా గ్రామవాసులు సీతక్కని ఎప్పుడు తీసుకెళ్తారు ఎప్పుడు తీసుకెళ్తారు అనుకోకుండా సీతక్కనే నేరుగా వచ్చింది. నిజంగా అనుకోకుండా వచ్చింది. మన తనకు ఒక ఫోటోతో ఫ్లెక్సీలో ఒకటి ఆహ్వానం, మళ్ళీ ఒకసారి మిమ్మల్ని తప్పనిసరిగా మళ్ళీ స్పెషల్గా మిమ్మల్ని ఆహ్వానించుకొని ఆడబిడ్డగా గౌరవించుకుంటాను మాట సందర్భం చెప్తూ, ఇప్పుడు పెద్దలు మన పెట్టుకోకుండా మళ్ళీ దరఖాస్తు పెట్టుకునే అవకాశం ఇచ్చి వారందరూ కూడా ఇల్లు మంజూరు చేసేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు మనం చేసినామన్న మాట సందర్భంగా నేను తెలియజేస్తూ, దాంతో పాటు ఇక్కడ నేను గౌరవ మంత్రివర్యులకు విజ్ఞప్తి చేస్తున్నా, ఈ గ్రామంతో పాటు ఈ గ్రామంలో బహుశా నేను అనుకుంటే అరవై ఐదు నుంచి డెబ్బై మంది, వేములవాడ పట్టణంలో ఒక వెయ్యి మంది, ప్రతి గ్రామంలో ఒక పది మంది అడుగు జాగ లేకుండా ఇల్లు లేకుండా ఉన్న వాళ్ళు ఉన్నారు. వారికి కూడా రెండో ఫేజ్లా మీ సహకారం అందించి అడుగు జాగ ఇచ్చడంతో పాటు వారికి కూడా ఇల్లు ఇచ్చేటువంటి ఏర్పాటు చేయవలసిందిగా నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ మరో కోరికని కోరుతా ఉన్నా. నాకు నమ్మకం ఉంది మీ మీద. ఈ రోజు గృహ నిర్మాణ కేవలం రెవెన్యూ శాఖ మాచులే కాదు, వారి ఇండ్ల మంత్రి కూడా, గృహ నిర్మాణ శాఖ మాచులు కూడా వారే ఈరోజు అదనంగా ఈరోజు వచ్చింది కాబట్టి మా నియోజకవర్గంలో ఒక వెయ్యి ఇండ్లు ఇచ్చేటువంటి ఏర్పాటు మీరు నేను చేయవలసిందిగా, మూడు వేల ఐదు వందలకు అదనంగా ఒక వెయ్యి ఇండ్లు ఇస్తే మా తలా మా గ్రామంలో మళ్ళీ లేని వారికి ఇచ్చడానికి అవకాశం ఉంది కాబట్టి ఒక వెయ్యి ఇండ్లు ఇచ్చేటువంటి ఏర్పాటు చేయవలసిందిగా. ఎందుకంటే ఎందుకంటే చరిత్రలో చూసినాం, ఓ రోజు పరివారం మంత్రులు బయలుదేరితే ఆ ప్రాంతంలో సమస్యలు ఏమి తెలిసినా ఆ సమస్యలన్నింటి కూడా పరిష్కారం చేయడానికి కోసం ఓ చక్కటి అవకాశం ఉంటుందని ఇంతకుముందు చెప్పినట్టు పవన్ కూడా అదే పంపించిండు ఐదు వందల ఇళ్ళని. నేను అడిగింది కూడా ఇదే, ఈ నియోజకవర్గం ఇది.
పరిస్థితులు, కష్టాలు, కన్నీళ్లలో ఓటమి ఉన్న విజయం ఉన్న ప్రజలే నా విజయం, ప్రజలే నా ఓటమి అని ఎప్పుడు మీ వెంటే ఉండి ఇన్నాళ్లకు ఎమ్మెల్యేగా గెలిచి మమ్మల్ని అందరినీ ఇక్కడికి పిలిచి ఆతిథ్యం ఇచ్చి గ్రామంలో ఉండే pending land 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 issues అన్నీ కూడా మరి ఈరోజు పరిష్కరించుకోవాలనే ఉత్సాహంతో ఈ సభను ఏర్పాటు చేసినటువంటి ఆదిశీనన్న గారికి, మరి ఎస్పీ గారికి, అదేవిధంగా పెద్దలు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు మరో ఎమ్మెల్యే గారు సంజయ్ గారు, మరి మన రెవెన్యూ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు నవీన్ మిట్టల్ గారు, మా మహేందర్ రెడ్డి గారు, మోహన్ రెడ్డి గారు, మార్కెట్ కమిటీ చైర్మన్లు, మెంబర్స్, మా వేణుగోపాలాచారి గారు, అదే విధంగా పత్రికా మీడియా సోదరులు, మా అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు, పోలీస్ అధికారులు అందరికీ కూడా ఉద్యమాభివందనాలు. భూ సమస్య కోసం ఎన్నో ఏళ్లుగా మరి ఇక్కడ ఎదురు అని ఆధారం చూద్దామంటే కాస్త కాలం కూడా లేకుండా చేసిపోయింది అప్పుడు ఉన్నటువంటి కేసీఆర్ గారు. దాంతో ఈ భూమి నీదా కాదా అని చెప్పడానికి లేదు. గతంలో ఎవరైతే వెనుకట ముప్పై నలభై ఏళ్ల కింద ఉన్నారో పట్టా, వాళ్ళకే పట్టాలు ఇవ్వడంతో ఈ ముప్పై నలభై ఏళ్ల క్రమంలో క్రయ విక్రయాలు జరిగినాయి. మళ్ళీ మోక మీద మనమున్నాం, కాస్తులో కాస్త కాలం ఉంది. కానీ పట్టా రెండు వేల పద్నాలుగు తర్వాత ధరణి వచ్చిన తర్వాత పట్టా వాళ్ళ మీద వస్తే మీకు ఏ ఆధారం లేక చాలా మంది ఇబ్బంది పడ్డారు. మేము ఇప్పుడు రెండు ప్రాంతాలలో ఆసిఫాబాద్, నిర్మల్లో తిరిగి వస్తా ఉన్నాం. అక్కడ దాదాపు ఏడెనిమిది సంవత్సరాల నుంచి పేరు తప్పుపడ్డా మార్చుకుందామంటే హైకోర్టుకే పోవాలి. మోక మీద నువ్వున్నావు, పట్టా ఎవరికో రాసిపోయింది. అది మార్చుకుందామన్నా ఎంఆర్ఓకి అధికారం లేదు, కలెక్టర్కి అధికారం లేదు, సిసిఎల్ అధికారం లేదు, డైరెక్ట్ గా కోర్టుకు పోవాలి. సో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తీసివేసి ఈ రోజు మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే ఎంఆర్ఓ దగ్గరికి, ఆర్డీఓ దగ్గరికి, కలెక్టర్ దగ్గరికి, సిసిఎల్ దగ్గరికి, లాస్ట్ కు కోర్టు వరకు కూడా పోవడానికి స్టెప్ బై స్టెప్ అవకాశం ఇన్నాళ్ల తర్వాత రావడం జరిగింది. ఖచ్చితంగా మీ రెండో విడత భూపై ఈ భూభారతి పైలట్ కింద మీ మండలం ఉండడం, మీ సమస్యలన్నీ కూడా పరిష్కారం అయితే అని తెలియజేస్తూ ఇక్కడికి మా అక్కలు చాలా మంది వచ్చారు. మహిళా సంఘాలను అత్యధికంగా ప్రోత్సహిస్తూ మన ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మహిళలకు వడ్డీ లేని రుణాలు ఇస్తా ఉన్నాం. ఏ వ్యాపారం ఉన్నా మహిళలకే అప్పచెప్పడం జరుగుతుంది. బట్టలు కుట్టే కాడ నుంచి, యూనిఫామ్ కుట్టే కాడ నుంచి మొదలు పెడితే మరి స్కూల్ బిల్డింగ్లు కట్టడం, రేపు ఇక్కడ మండల సమైక్య దగ్గర కానీ జిల్లా సమైక్య దగ్గర కానీ ఏమన్నా డబ్బులు ఉంటే అవి కూడా రైస్ మిల్లులు కూడా కట్టేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. పెట్రోల్ బంకులు పెడుతున్నాం, ఇందిరా మహిళా క్యాంటీన్, మహిళా శక్తి క్యాంటీన్లు పెడుతున్నాం, కుట్టు మిషన్లు ఇస్తున్నాం. మరి అదే విధంగా వడ్డీ లేకుండా కూడా మీకు రుణాలు ఇస్తా ఉన్నాం. కాబట్టి మహిళలందరూ కూడా ఆలోచించండి. ఇందిరమ్మ ఇల్లు కూడా మరి భూభారత్తో పాటు మన సీనన్న ఇందిరమ్మ ఇల్లు కూడా నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు ఇస్తా ఉన్నారు. మా అక్కలు ఎవరికన్నా పేదోళ్ళు ఉంటే ఓ రూపాయి వాళ్లకు మరి సహాయం చేయండి. తర్వాత గవర్నమెంట్ నుంచి అకౌంట్ లో పడగానే ఆ ఇల్లు కట్టుకునే అతను మీ డబ్బులు మీకు ఇస్తారు. కాబట్టి ఆ రకంగా కూడా మనం ఒకరినొకరు ప్రోత్సహించుకుంటే బాగుంటుందని తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన అక్కలకు, అన్నలకు, తమ్ముళ్ళకు అందరికీ కూడా హృదయపూర్వక
నా పేరు మీద పట్టా ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ధరణి వచ్చింది. ధరణి వచ్చిన తర్వాత ఎకరం ఐదు గుంటలు వచ్చింది. దాని గురించి ఇంక ఇరవై ఐదు గుంటలకు ఎక్కాలని అప్లికేషన్ పెట్టుకున్నాం. పట్టా కాలేదు. ఇప్పుడు భూమా భూభారతి వచ్చిన తర్వాత మళ్ళీ అప్లికేషన్ పెట్టుకున్నాము. అవుతుందని అధికారులు చెప్పారు. చాలా సంతోషంగా ఉంది. పెద్దలందరికీ నమస్కారం.
సంతోషం అక్క.
అందరికీ నమస్కారం. తేజంగా అందరి పెద్దలకు చిన్నలకి అందరికీ నమస్కారం. నేను ఒక పదిహేను సంవత్సరాలు కష్టపడి ఈ ఇరవై ఒక్క గుంటకు మీ మీ సేవన అప్లై చేసినా ఎన్ని చేసినా ఏం కాలేదు, దా తల్లి పెట్టినా కాలేదు. కాకపోతే ఇప్పుడు ఈ అవకాశం ఇచ్చిన మీరు చేసిన మీకు మాకు రెండు మూడు రోజులే అవకాశం ఇచ్చిన మీకు అందరికీ నమస్కారం.
ఇదేంటి ఆర్టీఓ గారు క్లుప్తంగా చెప్పండి. కలెక్టర్ గారు ఓకే,
సార్ భూమి ఉన్నారు సార్, కానీ అది ఎగ్జిక్యూట్ కాలేదు. ఎందుకంటే మా ధరణి చట్టంలో దీనికోసం ఏం ప్రొవిజన్స్ లేదు సార్. సో ఇప్పుడు సెక్షన్ ఆరు ప్రకారం ఈ వాళ్ళది అప్లై
ఆన్లైన్లో చేశారా వారు? అప్లికేషన్ ఉంది కదా, రైట్ రైట్,
చేశారు సార్, చేశారు. మా దగ్గర ట్వెల్వ్ హండ్రెడ్ అప్లైన్ వచ్చినాయి సార్. భూమారెడ్డి గారు అప్లైన్ కూడా దీని మీద ఒకటి.
అయిపోతుంది అయిపోతుంది.
Yes sir, yes sir.
నమస్కారం. మన రెవెన్యూ శాఖ గారికి, మన ఎమ్మెల్యే ఆదిశీనమ్మ గారికి ధన్యవాదాలు. మా అమ్మ పేరు పైన ముప్పై రెండు గుంటలు గత సంవత్సరాల నుండి ధరణి వెబ్సైట్ వచ్చినప్పటి నుంచి అబాది భూమి కింద చూపిస్తూ జరుగుతుంది. అది ఇప్పుడు పట్ట రూపంగా మార్చాలని ఈ భూభారతి చట్టం వచ్చినాక ఈ అందరికీ సర్వే చేసుకోవాలని, మాకు కూడా మీ పట్టా చేయించాలని కోరుకుంటూ భూభారతి చట్టం ఇదే సర్వేగా కొనసాగించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కాలేదు ఇక్కడ వాళ్ళ మదర్ పేరు మీద. సో సెక్షన్ సిక్స్ ప్రకారం ఇప్పుడు మా తహసీల్దార్ గారి దగ్గర, ఆర్డీఓ గారి దగ్గర ఎంక్వైరీ పవర్ ఉంది సార్. ఇంతకుముందు లేకుండే ధరణి చట్టంలో. సో ఈ వాళ్ళ అప్లైన్ కూడా తీసుకోవడం జరిగింది. అది కూడా వెంటనే మనం ఇంప్లిమెంట్ చేసి జూన్ రెండు వరకు వాళ్ళకి కొత్త పాస్బుక్ ఇవ్వడం జరుగుతుంది సార్. Yes sir.
ధన్యవాదాలు సార్.
సభాధ్యక్షులు, స్థానిక శాసనసభ్యులు, మీ అందరి అభిమాన నాయకులు మా పెద్దన్న ఆది శ్రీనివాస్ గారికి, ఇంతకుముందు నాతో పాటు ఇక్కడికి విచ్చేసిన సోదరిమణి సీతక్క గారు, ఇంకొక సహచర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు నవీన్ మిట్టల్ గారు వచ్చారు. వారి ముగ్గురు హైదరాబాద్లో వేరే మీటింగ్ ఉన్న కారణంగా వెళ్ళటం జరిగింది. వారికి వేదిక మీద ఉన్న జగిత్యాల శాసనసభ్యులు తమ్ముడు సంజన్న గారికి, అదే రకంగా వేదిక మీద ఉన్న జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షుల వారికి, డిసిఎంఎస్ డిసిసిబి చైర్మన్ గారికి, ఇంకా మార్కెట్ కమిటీ చైర్మన్లందరికీ, వేదిక మీద ఇంకా వివిధ హోదాల్లో ఉన్నోళ్ళు, ముఖ్య నాయకులు చాలా మంది ఉన్నారు. జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు, రెవెన్యూ అధికారులు, పోలీసు అధికారులు, మీడియా మిత్రులు, ఈ కార్యక్రమానికి హాజరైన రైతన్నలు, ఆడబిడ్డలు, అన్నదమ్ములు అందరికీ మనస్ఫూర్తిగా శిరసు వంచి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం, వందనాలు. ధరణి దొరల చట్టం, ధరణి పేదోడి చట్టం, భూభారతి రెండు వేల ఇరవై ఐదు. ఈ ధరణికి ఈ భూభారతికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంటది. ధరణిని కేవలం నాలుగు గోడల మధ్య నలుగురు వ్యక్తులు వారి స్వార్థం కోసం ప్రజల అభిప్రాయానికి భిన్నంగా తయారు చేసింది ధరణి చట్టం. భూభారతి అనే చట్టం ప్రజల మేలు కోసం, పేదోడి కలలు నెరవేర్చడం కోసం ప్రజలందరి అభిప్రాయాలని దేశవ్యాప్తంగా పద్దెనిమిది రాష్ట్రాలలోని రెవెన్యూ చట్టాలని క్షుణ్ణంగా పరిశీలించి ప్రజల కోరిక మేరకు ప్రజలకి ఉపయోగపడే విధంగా కొన్ని వేల మంది సూచనలతో తయారు చేసిన చట్టం మనం తయారు చేసిన భూభారతి చట్టం. ఈ చట్టం తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, రాబోయే రోజుల్లో దేశవ్యాప్తంగా ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా రెవెన్యూ చట్టం చేయాలి అంటే మన భూభారతి చట్టాన్ని మోడల్గా తీసుకొని ఆ చట్టాన్ని తయారు చేసే విధంగా అందుకే అనేక మంది అధికారుల సహకారంతో అనుభవజ్ఞుల అనుభవాన్ని రంగరించి తయారు చేసిన మన భూభారతి చట్టాన్ని పోయిన నెల పద్నాలుగో తారీఖు నాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా మనందరం తెలంగాణ ప్రజలకి అంకితం చేసుకున్నాం.